Hi viewers, వెనకాల అటాచ్ చేశాను కదా, ఏంటి అది? అల్లం వెల్లుల్లి పేస్ట్. బాబాయ్ దండం పెట్టి చెబుతున్నా, అమ్మలక్కలకు కూడా చెబుతున్నా, ప్లీజ్ దయచేసి అల్లం వెల్లుల్లి ఇంట్లోనే నూరుకోండి. లేదు మా వల్ల కాదు అనుకుంటే బ్రాండెడ్ ఐటమ్ ప్యాకింగ్ మనకు అంతా చెక్ చేసుకొని తెచ్చుకోండి. ఎందుకంటే బ్రాండెడ్ ప్యాకెట్లోనే ఈ కల్తీవి ఆ రకంగా అమ్మేస్తున్నారు. బ్రాండెడ్ ప్యాకెట్లు ఏంటంటే బయట తయారు చేపిస్తున్నారు, ఇంకా దానిలోనే మొత్తం నింపేస్తా పోతున్నారు. అప్పుడు ఏం చేస్తారు, వీళ్ళు తెలిసిన డిస్ట్రిబ్యూటర్ ఉంటాడు, డీలర్ ఉంటాడు, వాడు ప్రియా సప్లయర్ అనుకుందాం, లేదు స్టార్ మసాలా సప్లయర్ అనుకుందాం, లేదు స్వస్తిక్ సప్లయర్ అనుకుందాం, లక్ష్మియో ఇంకా ఏదో పేర్లతో సప్లయర్ అనుకుందాం. వాడు ఒక 10 డబ్బాలు సప్లై చేయాలనుకుందాం. ఆ 10 బ్రాండెడ్ వాటిల్లో వీడి దగ్గర ఉన్న బ్రాండెడ్ డబ్బాను కూడా పెట్టేస్తాడు. వీడి దగ్గర ఉన్న బ్రాండ్ ఏంటి? కల్తీ బ్రాండ్. అంటే దానికి సంబంధించినటువంటిది వీడు తయారు చేశాడు. ఆ డబ్బాల మధ్య 2 డబ్బాలు పెట్టాడు. Then ఆ మెయిన్ డబ్బా 100 రూపాయలు అనుకుందాం, వీడి డబ్బా వచ్చేసి 50 రూపాయలు. బట్ ఏం చేస్తున్నాడు, వాడికి నువ్వు 100 రూపాయలకే ఇవ్వు, నాకు 50 ఇవ్వు చాలు అన్నాడు. అయిపోయా, వాడికి 50 లాభం, వాడు అది చూసుకుంటాడు అంతే. ఇలా ఇప్పటికీ హైదరాబాద్ చుట్టుపక్కల కానీ మన తెలుగు రాష్ట్రాలు చాలా చోట్ల ఈ కల్తీ అల్లం వెల్లుల్లి పేస్టులు ఎన్నిసార్లు పట్టుకుని ఇంకా ఇంకా వస్తున్నారు. ఈ తాజాగా హైదరాబాద్లో Mohammed Siddique or Mohammed Suleman something else, Mohammed starting పేరు అయితే. నేను మా దగ్గర రిలీజియన్ టాపిక్ తేట్లా, పర్సన్ గురించి చెప్పాను అంతే. విజయవాడలో వచ్చేసి హిందువులే ఉన్నారు, ఇంకో చోట వచ్చేసి క్రిస్టియన్లు. అంటే నేనేమంటా అంటే కల్తీకి మతం కాదు ఇక్కడ, వాడికి డబ్బు అంతే, వాడు మనిషి అయితే అసలు. సరే, ఈ వీడియోకి ఇంట్రెస్ట్ అంటే దయచేసి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నప్పుడు ఒకటికి 10 సార్లు క్రాస్ చెక్ చేసుకొని తీసుకోవటం కన్నా చక్కగా అల్లం వెల్లుల్లి తెచ్చుకొని నీట్గా పైన తొక్క తోలు అవన్నీ తీసి చక్కగా నూరుకోవటం అత్యుత్తమం. నూరుకోవటం కాదు, మిక్సీలో వేస్తాం, వేసుకోండి, మిక్సీలోనే వేయండి. ఏమంతది చెప్పండి. చిన్నప్పుడు అండి, చిన్నప్పుడు కూడా కాదండి, 2000 సంవత్సరం బిఫోర్ అండి, ఫుడ్ పాయిజన్ కేసు ఎక్కడన్నా ఉన్నాయా? ఈ కల్తీ అన్నప్పుడు బియ్యంలో రాళ్ళు కనపడేవి, పప్పులు ఇంకా పప్పు కనపడేవి. కానీ ఓరే దేవుడు, ఇప్పుడేం కల్తీరా నాయన, ప్రతి దానిలో కల్తీ, ప్రతి దానిలో కల్తీ. జాగ్రత్తగా ఉండండి. అండ్ ఇంట్లో కొంచెం మీ పనులు మీరు చేసుకోవడానికి, మీ మసాలాలు మీరే తయారు చేసుకోవడానికి అలవాటు పడండి ఇప్పటి నుంచి అయినా.